అందరికీ హాయ్ అండి, welcome to Bindhu Sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా మార్నింగ్ రొటీన్ని షేర్ చేస్తున్నాను. ఇంట్లో ఇవాళ అయితే చాలా పనులే ఉన్నాయండి. ఆదివారం కదా, ఆదివారం ఎన్ని పనులు ఉంటాయో కదా మనకి. ఇంక ఈ పనులన్నీ వరుసపెట్టి చేసుకుంటా మీకు చిన్న చిన్న టిప్స్ ఇస్తూ ఈ వీడియోని అయితే కంటిన్యూ చేద్దాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా బెల్ అన్న సింబల్ని ఆన్లో పెట్టుకుంటే మనం ఏ వీడియోస్ పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఖచ్చితంగా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా పాలవి పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. పిల్లలకి మాకు టీ కాచుకుందాం అనేసి కేంద్రం నుంచి పాలు అయితే తెప్పించేసుకున్నాను. ఇంకా నైట్ 9 అంట్లుంటే అవి అయితే సదిరేసుకుంటున్నాను. ఇప్పుడు పాలు కాగేలోపుగా ఏంటంటే ఈ పని అయిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా మనం ఒక పని కాడే ఉండకుండా ఒక పని చేస్తూ దాంతోపాటుగా ఇంకో పని ఏదైనా అయ్యేలాగా చూసుకుంటే మనకి పని అన్నది త్వరగా అయిపోతుంది, టైం అన్నది చాలా సేవ్ అవుతుందండి. ఒకటి అయ్యాక ఒకటి కంప్లీట్ అయ్యాక ఇంకోటి చేద్దాము అనుకుంటే కనుక మనకి టైం అన్నది చాలదండి. ఎప్పుడు కూడా పని అవుతుండగా ఇంకో పని లోకి వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు మనకి చాలా ఈజీగా ఉంటాయి పనులు అన్నవి. ఇంకా పాలైతే కాగిపోయినాయి కాబట్టి మా పాపకైతే పాలైతే కల్పించేస్తున్నాను. నేను దగ్గరుండి తాగించాల్సిన అవసరం ఉండదండి. మా పెద్ద పాప మా చిన్న పాప తాగేటప్పుడు చూసుకుంటుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి నేను తనకి దగ్గర ఉండి చెప్పి చేయాల్సిన అవసరం ఉండదు. అందుకనే నాకు కొన్ని కొన్ని పనులు పిల్లల విషయంలో తక్కువగా ఉంటాయి. అలాగే మా పాప నాకు హెల్ప్ చేస్తుందని చెప్పినప్పుడు చాలామంది మీ పాప వయసు ఎంత అన్నట్టుగా సందేహంగా చూశారు కదా, అది అడిగారు కదా. ఇంకా అందుకోసం అనేసి ఇవాళ మా పాప ఏమేమి సహాయం చేస్తుంది నాకు అన్నది కూడా చిన్నగా యాడ్ చేశాను. ఎవరు వేరేగా అనుకోకండి. పిల్లలకి ఏంటంటే మనం పని అన్నది నేర్పుకోవాలి. ఎప్పుడైతే మన వెనకాల తిప్పుతూ ఉంటామో ఆటోమేటిక్గా మనం చెప్పకుండానే వాళ్ళకి సహాయం చేయాలన్న ఒక ఆతృత పెరుగుతుంది. ఎప్పుడు కూడా నువ్వు వంటింట్లోకి రాకు, ఓ దగ్గర కూర్చో, ఒక దగ్గర ఉండు అనే కంటే కూడా మన వెనకాల తిప్పుకుంటూ ఉంటే ఓహో మా అమ్మ ఇంత పని చేస్తుంది, తనకి ఏదైనా నేను హెల్ప్ చేయగలిగితే బాగుండు, హెల్ప్ చేయాలి అన్న ఒక ఇంటెన్షన్ వాళ్ళకి కలుగుతుంది. ఆడపిల్ల ఏంటి మగపిల్లోడేంటి, అలా మన వెనకాలైతే ఎప్పుడైతే తిప్పుకుంటామో మనతో బాండింగ్ బాగుంటుంది, మన మాట వింటారు, మన కష్టము తెలుస్తుంది, వాళ్ళు కష్టపడటానికి చూస్తారనమాట. పిల్లలకి ఎప్పుడు కూడా ఇలాంటి శైలి చాలా అవసరం అండి. వాళ్ళకి మనం చెప్పకుండానే అన్ని గ్రహించే ఇది వస్తుంది అనమాట. ఇంకా టీలు పాలు అయిపోయినాయి కాబట్టి ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. నేను ఆల్రెడీ రుబ్బేసుకుని పెట్టుకున్నా. ఈ పిండి కూడా నేను మిక్సీలో గ్రైండర్లో వేయకుండా రోట్లో అయితే రుబ్బుకున్నాను అనమాట. చూసారా పిండి అసలు ఎంత చక్కగా ఉరుముగా వచ్చిందో. నాకు ఇంత ఉరుము గ్రైండర్లో వేసినా రాలేదు, మిక్సీలో వేసినా రాలేదనమాట. ఇక మీద నుంచి నేను రోట్లోనే రుబ్బుకోవాలి అని నేనైతే ఫిక్స్ అయ్యాను. చాలా ఒదుగొచ్చిందండి. నేను ఒక టీ గ్లాసుడు పిండి వేస్తే, అదే నేను పెద్ద గ్లాసుడు పిండి వేస్తే ఎంత ఉరుము అయితే వస్తుందో, టీ గ్లాసు పిండికి నాకు అంత ఉరుము వచ్చిందనమాట. ఇంకా నాకు ఇదే బెస్ట్ అనిపించింది. కాకపోతే కొంచెం శ్రమ పడాలని నేను చూస్తున్నాను. ఎందుకంటే నేను వెయిట్ తగ్గాలి అనుకుంటున్నాను కాబట్టి జిమ్ములు గిమ్ములు ఎక్సర్సైజులు ఏమీ కాకుండా నేను చేసే పనిని అంటే ఎక్కువగా అంటే ఇంట్లో పనులే పెంచి చేసుకుంటే నాకు ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతాను, నాకు కరెంటు సేవ్ అవుతుంది, అలాగే నేను యాక్టివ్గా కూడా ఉంటాను. అండ్ మీరు అనుకోవచ్చు బాబాయ్ కీళ్ళు నొప్పులు వస్తాయేమో, కాళ్ళు నొప్పులు వస్తాయి, అసలు ఏమీ లేదండి. ఫస్ట్ చేసేటప్పుడు నేను కూడా ఫస్ట్ భయపడ్డాను, నేను చేయగలుగుతానా, అసలు నా వల్ల అవుతుందా, ఎందుకు వచ్చిందిలే, ఏదైనా జిమ్లో జాయిన్ అయితే పోతుందేమో, ఏదైనా వెయిట్ లాస్ దీంట్లో జాయిన్ అయితే బాగుండేమో అనుకున్నాను. కానీ కాదు, ఇంట్లో పనులు ఈ విధంగా నేను చేసుకుంటున్నట్టుగా మీకు ఇంచుమించు 4-3 వీడియోస్లో నుంచి మీకు నేను ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది మీకు చూపిస్తూ ఉన్నాను. చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకుండేటువంటి ఇంట్లో ఉండే పనులు బట్టి, మీకుండే వెసులుబాటుని బట్టి ట్రై చేసుకోండి. అలాగే ఇడ్లీ పెట్టేసుకున్నాను కదండి, ఆ తర్వాత పల్లీ కూడా వేపేసుకున్నాను. పల్లీలు కూడా చక్కగా మంచిగా ద్వారగా వేగాక మనం పచ్చిమిరపకాయలు అందులోనే వేసేసుకోవాలి. పల్లీలు వేపి పక్కకు పెట్టుకుని ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేపుకునే కంటే కూడా ఇలా పల్లీల్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసి వేపేసుకోవచ్చు, మనకి టైం సేవ్ అవుతుంది. అండ్ ఇదైతే చల్లగా అయిపోయాక ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి తీసుకుని ఇప్పుడు వీటినైతే మిక్సీ పట్టేసుకుంటా. ఈ పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి ఇడ్లీలోకి. మీరు ఎంతమందికి పల్లీ చట్నీ ఇష్టం? మనం పల్లీ చట్నీ ఒకటి రుచి కోసమే చూస్తాం, కానీ ఇన్ని పల్లీలు మనం తీసుకుంటాం వల్ల మనకి ఎంత మంచి ప్రోటీన్స్ వెళ్తాయో తెలుసా? ఎప్పుడైనా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించారా పల్లీ చట్నీ తినేటప్పుడు? ఒక్కసారి ఇలా ఆలోచించండి, పల్లీ చట్నీ ఎంత హెల్దీ, ఎంత బెనిఫిట్స్ ఉంటాయో మనం అది తినటం వల్ల అన్నది మీకే అర్థమవుతుంది అనమాట. మా వారు అంటూ ఉంటారు, పల్లీ చట్నీ అస్తమానం పల్లి పల్లి అంటావా ఏంటంటే, మీరు ఉత్తి పల్లీ చట్నీయే చూస్తున్నారు, పల్లీ చట్నీతో పాటు దాంట్లో ఉండే పోషకాలు కూడా చూడండి, ఆటోమేటిక్గా మీరు ఇష్టంగా తింటారు అనేసి అయితే అంటూ ఉంటాను మా వారితోనూ. ఈ మాట నిజమే కదండి. ఇంకా ఇడ్లీ అయితే అయిపోయింది కాబట్టి ఇడ్లీ తీసేసి ముందు పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. వాళ్ళు చాలా స్లోగా తింటున్నారు, ఇంకా అందుకనే ముందు వాళ్ళకి పెట్టేసి ఆ తర్వాత మా వారికి ఇచ్చి లాస్ట్లో నేను పెట్టుకుంటాను అనమాట. ఎందుకు లాస్ట్లో పెట్టుకుంటానో తెలుసా? ఇంకా మిగిలిన మనమే మన పొట్టలో వేసేయచ్చు అనమాట. ఇంకా అందుకనే లాస్ట్లో తింటాను అనమాట ఎప్పుడూను. మీరు అనుకోవచ్చు వెయిట్ లాస్ చేయాలి అనుకుంటున్నావు కాబట్టి టిఫిన్ ఇంత తింటున్నావు నువ్వేం తగ్గుతావు అనేసి అనుకోవచ్చు అని. అసలు నిజంగా అండి, ఇంట్లో పనులు మాపు పెడతాం, మాపు కర్ర ఆపేశాను, వాషింగ్ మిషన్ ఆపేశాను, అలాగే ఎలాగో అంట్లవి నేనే తోముకుంటూ ఉంటాను. అలాగే పప్పు అది రుబ్బేటప్పుడు కూడాను నేనేంటంటే గ్రైండర్ కాకుండా మిక్సీ కాకుండా రోట్లో రుబ్బుతున్నాను. దీనివల్ల నాకు బాడీకి మంచి ఎక్సర్సైజ్ కింద ఉందండి. దాన్ని మీరు చెప్తే నమ్మరు. ఈ చిన్న చిన్న పనులు ఇలాంటివన్నీ నాకు నేను చేసుకుంటాం వల్ల చాలా అంటే చాలా యాక్టివ్గా కూడా నేను తయారైపోతున్నాను. ఒక్కసారి ట్రై చేయండి, అసలు ఎంత హాయిగా ఉంటుందో. నేను కింద కూర్చుని పైకి లెగలేకపోయేదాన్ని అనమాట. అలాంటిది కింద కూర్చుని ఏమీ పట్టుకోకుండా ఏ సపోర్ట్ లేకుండా పైకి లేసి నుంచున్నానంటే అసలు చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకైతే మాత్రం. అది కూడా వితిన్ 2 మంత్స్లో అనమాట. 2 మంత్స్లో నేను అంత గ్రో అయితే సాధించాను నా ఆరోగ్య పట్ల. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా టిఫిన్లు అయితే అయిపోయినాయి కదండి. కేంద్రం నుంచి కొన్ని పాలు తెచ్చామని చెప్పాను కదా. అలాగే మాకు ఇక్కడ ఎప్పుడు వేసే అతను కూడా కొన్ని పాలు వేస్తూ, అంటే 1 లీటర్ వేయించుకుంటాం, మా పాలు చాలట్లేదు అనేసి మా వారు కేంద్రం నుంచి కూడా తెస్తున్నారు. ఇంక ఈ పాలు ఉన్నాయి చూసారా, ఇది ఈ గిన్నెలోకి వచ్చేటప్పటికి ఏంటంటే తోడు పెడతాం కోసం అనేసి ఈ గిన్నెలోనే కాచేసుకుంటున్నాను. అలాగే అవి ఏంటంటే ఇంట్లో వాడక కోసం అనేసి ఆ పాలు అయితే కాస్తున్నాను అనమాట. ఇప్పుడు మీగడైతే చేద్దాం అనుకుంటున్నానండి, అదే నెయ్యి చేద్దాం అనుకుంటున్నాను. ఇగోండి చూసారా, ఈ చైను తెగిపోయి అక్కడ పడిపోయిందనమాట. మా పెద్ద పాప తెచ్చి ఇచ్చింది. అసలు ఎంత అదృష్టమో కదా. అదే నేను బయటికి వెళ్ళినప్పుడు ఏ మాత్రమో పేరుకుపోయి ఉంటే కనుక నాకు ఈ చైను దక్కబోయేది. ఇది ఎంతో ఇష్టపడి చేయించుకున్నది. అలాగే ఇది ఒక శ్రావణ మాసం రూపు, ఇంకోటేమో ఇంకో శ్రావణ మాసం రూపు అనమాట. నేను ఈ అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఒకసారి మా పెద్ద పాప ఏం చేసిందంటే తన గాజు తీసుకెళ్ళి దాచేసింది అనమాట. ఆ గాజు తీసుకెళ్ళి దాచినప్పుడు ఏం చేశాను అంటే నేను చాలా అంటే చాలా ఏడ్చేసాను అనమాట. అంటే తక్కువ అమౌంట్ కాదు కదండి, ఇంచుమించు ఆ గాజు ఒకటే 2.5 కాసు అనమాట. కంగారు వచ్చేసింది. మా వారేమో ఇంట్లో లేరు, బయటికి వెళ్ళారు. ఇంకా అప్పుడు ఏం చేశానంటే ఆ గాజు పోయిందేమో, వచ్చాక ఏం అడిగితే ఏం చెప్పాలనేసి చాలా ఏడ్చాను. నా ఏడుపు చూసి అది ఆ గాజు ఎక్కడైతే పెట్టిందో అక్కడి నుంచి తెచ్చేసి నాకు ఇచ్చి, ఇంకప్పటి నుంచి కనుక ఇంట్లో ఎక్కడైనా గోల్డ్ కనిపించింది అంటే కనుక తెచ్చేసి బీరువాలో పెట్టేస్తుంది అనమాట.
తనుకి చెప్పకుండా నేర్చుకున్న ఆ విషయాన్ని మాత్రం నాకు చాలా అంటే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఇప్పుడు తెచ్చి కూడా తను నాకు అలాగే ఇచ్చింది. ఇంకా వాళ్ళ చెల్లి డైపరు ఫుల్ అయిపోయింది అనేసి ఆ డైపర్ తీసేసి డైపర్ వేస్తుంది అనమాట. ఏంటి వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు అనేసి చూస్తే డైపర్ వేస్తుంది. సరే మీకు చూపిద్దాము అనేసి ఈ క్లిప్ అయితే యాడ్ చేశాను. పిల్లలకి మనం చెప్పకుండానే అర్థం చేసుకునే తెలివి ఉంది అంటే కనుక చాలండి, తల్లిగా మనం చాలా సుఖపడతాం. ఎందుకంటే వాళ్ళు ప్రతి పనిని మనం చెప్పకుండానే మన కష్టాన్ని, మన ఆలోచనని అర్థం చేసుకుంటూ ఉంటారనమాట. మీలో చాలామంది అనుకోవచ్చు, అంత చిన్న పాపతో ఇన్ని పనులు చేపిస్తున్నారు, మీకు మనస్సాక్షి ఉందా అనేసి. మీరేమో పని అనుకుంటున్నారు, తనేమో ఆట అనుకుంటుంది, నేనేమో సాయం అనుకుంటున్నాను. మనం ఆలోచించే దాంట్లోనే చాలా వేరియేషన్ ఉంటుంది కదండి. ఇంకా అంట్లు అయితే తోమేసుకున్నాను, కొన్ని అంట్లు ఉన్నాయి. అలాగే పాలు అవి కొన్ని పొంగిపోయినాయి అనమాట. నేను మా పాపల దగ్గర నుంచి ఉండేటప్పుడు పాలు పొంగిపోయినాయి. దాని ముందు నుంచి ఉంటే అసలు పొంగవండి, ఇలా పక్కకి వెళ్తామో లేదో పాలు అన్నవి పొంగిపోతాయి అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ అన్నీ తోమేసుకుంటున్నాను. తనైతే పొద్దున పెట్టిన టిఫిన్ కంప్లీట్గా తినలేదండి, కొంచెం తినేసి కొంచెం అయితే వదిలేసింది. అది ఇప్పుడు తినేసింది అనమాట. తినేసి ఆ ప్లేట్ తెచ్చి కూడా తనే వేసేస్తారు చూడండి, నేను చెప్పను. అదే మిగిలిన పిల్లలు ఎవరైనా అయితే అక్కడ తినేసి వదిలేసి ఉంటారు కదా, కానీ తను అలా కాదనమాట. తినేసాక తెచ్చి సింక్లో వేసేస్తుంది ఆ ప్లేటు. అది నేను చెప్పలేదు, తనంతల తనే నేర్చుకుందనమాట. అంతేకాదండి, అక్కడ ఉండేటువంటి గ్లాసులు అవి కూడా తనే తెచ్చి నాకు వేసేస్తుంది అనమాట. ఏదైనా కానీ మన వెనకాల తిప్పుకుంటంలోనే మనం చెప్పకుండా వాళ్ళకి అర్థమయ్యేలాగా చేయాలన్నమాట. మనం చెప్పి చేయించాలంటే ఒక్క పని వాళ్ళతోటి చేయించలేం, వాళ్ళంతలో వాళ్ళకి అనిపించాలి. అది తనకు అనిపిస్తుంది అంటే నిజంగా నా అదృష్టమే. మిగిలిన పిల్లలు ఇలా ఉంటారా ఉండరో నాకైతే నిజంగా తెలియదండి. నేనైతే చూపిస్తున్నాను, ఇదేది పెద్ద గొప్ప విషయం కాకపోవచ్చు, కాకపోతే నాకు మన పిల్లలు మనకి ఏది చేసినా గొప్పగాను వింతగాను అనిపిస్తూ ఉంటుంది కదా. మా వదిన గారు అంటారు, ఈ వయసులో ఎవ్వరు ఇలా చేయరు నీళ్ళు, నువ్వు నిజంగా చాలా లక్కీ అంటా ఉంటారు మా వదిన గారు. ఏమో నిజంగా భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టమేమో, ఇంకంతే. ఇంక ఇవన్నీ అయితే చక్కగా కడిగేసుకుంటున్నాను. అగోని చెప్పాను కదా గ్లాసులు తెచ్చి వేసేస్తుంది అనేసి వేసేసింది అనమాట. ఇవి కూడా కడిగేసుకుంటున్నా. అమ్మ ఇంకేమైనా హెల్ప్ చేయనా అనేసి అని అంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే, వాళ్ళు ఏదైనా మనకి చిన్న పని చేసినా హెల్ప్ చేసినా thank you నాన్న, thank you so much అన్నాం అనుకోండి, వాళ్ళకి ఆ మాట అనేది పొగడతా కదా, వాళ్ళకి బాగా నచ్చి ఇంకస్తమాను ఆ మాట అనిపించుకుంటానికి నాకు ఏదో ఒక హెల్ప్ చేస్తానే ఉంటుంది. రోజు మొత్తంలో నేను ఎన్ని పనులు చేస్తానో, అమ్మా నువ్వు చాలా గ్రేట్ అమ్మా, చాలా గ్రేట్ అంటుంది, నేను ఈ పనులన్నీ చేస్తున్నాను అనేసి. నిజంగా నాకంటే కూడా నా బంగారు తల్లి గ్రేట్ అండి, నాకు ఇంత హెల్ప్ చేస్తుంది కదా.
ఇంక ఇప్పుడు ఏంటంటే మీగడ అని చెప్పాను కదా, ఆ మీగడనంతా ఒకసారి మిక్సీలో తిప్పేసుకున్నానండి. మనం చేత్తో చిలకాలి అంటే కనుక కష్టం అనమాట. ఈ టైం కూడా చాలా వేస్ట్ అయిపోతుంది. అదే మనకి కొంచెం సమయం ఉన్నప్పుడు పెట్టుకుంటే పర్లేదు, కానీ సమయం లేనప్పుడు ఇలా పొద్దున పూటలే, అందులోనూ ఆదివారం పూటలు చేయాలి అనుకుంటే కనుక ఇలా మనం మిక్సీ పెట్టేసుకుంటామే సుఖం, కొంచెం టైం అన్నది సేవ్ అవుతుంది. అదే చేత్తో అయితే మంచి ఎక్సర్సైజ్ అండి చేతికి కూడాను. ఇంక ఇలా చల్లటి నీరు వేసేసి ఇలా మొత్తం అంతా నేను నీళ్ళల్లో కడిగేసుకోవాలన్నమాట. ఇలా కడగడం వల్ల ఏంటంటే మనం మీగడ అన్నది తీసి అలా పెట్టేసుకుంటాం కదా, ఒక వారం పాటు ఫ్రిడ్జ్లో ఉంటుంది, అదంతా కొంచెం ఏమైనా స్మెల్ రావచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే అలా కడగటం వల్ల కూడా మనకి నెయ్యి అన్నది ఎక్కువ రోజులు ఉంటుందండి. లేదు అంటే ఒక 6 నెలలకి అలాగా పాడైపోతుంది. అన్ని రోజులు మనం ఉంచాం కానీ చేసేది ఏదో శుభ్రంగా చేసుకోవాలని ఇలాగ 2-3 సార్లు అయితే కడుగుతాను. మీరులో కూడా ఇలా నెయ్యి చేసిన వాళ్ళందరూ కడుగుతారు, ఎందుకంటే వాటిలో ఉండేటువంటి పాల శాతం పోవాలనేసి అనమాట. ఇలా శుభ్రంగా కడిగేసుకుని ఈ నీళ్ళు కూడా నేను వేస్ట్ చేయనండి. ఈ వెన్నపూస కడిగిన నీళ్ళు కూడా నేను మొక్కలకైతే ఇచ్చుకుంటాను అనమాట. చాలా బలం మొక్కలకి ఇవైతే. అందులో కూసంత ఇంగువ కూడా వేసేసి మనం మొక్కలకి ఇచ్చుకుంటే చాలా ప్రోటీన్స్ అనమాట, మొక్క బలంగా వస్తుంది. ఇంకెప్పుడైనా మొక్క వీక్ అయిపోతుంది అన్నప్పుడు నేను ఈ ద్రావకం అయితే ఇచ్చుకుంటూ ఉంటాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఈ వెన్నపూస పెట్టేశాను. ఇంక ఇప్పుడు వచ్చేటప్పటికి గరం మసాలా అండి. నేను ఖచ్చితంగా ఇది ఒక్కటి తయారు చేసుకుని పెట్టుకున్నానంటే నేను ఏ వంట చేసినా ఆ వంటలో చక్కగా వాడేసుకోవచ్చు. మనం కుర్మాస్లోకి మసాలా అయితే చాలా బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, అలాగే అన్ని కర్రీల్లోకి బాగుంటుంది, చాలా అంటే చాలా ఉంటుంది. ఈ ఒక్క మసాలా ఉందంటే ఎన్ని రకాల రెసిపీస్ అయినా చక్కగా చేసేసుకోవచ్చు. దీనికోసం ఇది 4 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే ఒక 8 లవంగి మొగ్గలు, ఒక 2 స్టార్ ఫ్లవర్స్. నేను చెప్పే క్వాంటిటీ అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాగే 5 ఇలాచి, అదే యాలకులు అంటారు కదా, 5 యాలకులు తీసుకున్నా. అలాగే ఇది వచ్చేటప్పటికి నల్ల యాలుక అనమాట, అవి కూడా 2 తీసుకున్నాను. ఇది వచ్చేటప్పటికి బిర్యానీ పువ్వు అంటారు కదా, అది చిన్న పీస్ అంటే చిన్న పీస్ తీసుకున్నా, ఎక్కువ వేసుకుంటే కనుక అసలు మసాలా పనికిరాదు, అది చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఎండు కొబ్బరి, అలాగే వచ్చేటప్పటికి 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 4 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, అలాగే ఒక 5 వెల్లుల్లిపాయలు, మొత్తం ఒక 4 పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు, అలాగే 100 గ్రాముల అల్లము తీసుకుని వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక గసగసాలు వేసుకోవచ్చు. గసగసాలు వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ కాస్ట్ అనేసి నేనైతే స్కిప్ చేసేస్తున్నాను. అండ్ మనం జీడిపప్పుతో పాటు కూడా పుచ్చపప్పు కూడా వేసుకోవాలి. నా దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ పుచ్చపప్పు లేదనమాట, అదొకటి స్కిప్ చేసేసాను. ఇంకా ఈ మసాలా గురించి నేను చాలాసార్లు చెప్పాను, ఎందుకంటే అప్పుడు వీడియోస్కి అంత రీచ్ లేదు, ఇప్పుడు కొంచెం వెళ్తున్నాయి కాబట్టి ఇప్పుడు మరలా ఒకసారి చెప్తున్నాను. ఈ ఒక్క మసాలా ఉందంటే ఆలు కుర్మాస్ కానీ, లేదంటారా పన్నీర్ కుర్మా కానీ ఏదైనా చేసుకోవచ్చు. కుర్మాకి ఈ మసాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి గ్రైండ్ చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దీంతో వంటింట్లో మ్యాజిక్ అయితే చేసేయచ్చు అనమాట, అంత బాగుంటాయి. ఇప్పుడు ఈ మసాలా ఆ గ్రైండ్ చేసుకున్న మిక్సీ ఉంది కదా, ఇందులో ఏం చేస్తానంటే కొద్దిగా వాటర్ వేసి కడిగేసి పెట్టేసుకుంటా. అస్సలు వేస్ట్ చేయను ఈ మసాలా అంటే, ఎందుకంటే చాలా బాగుంటుందండి, చాలా అరోమా ఉంటుంది కాబట్టి అస్సలు వేస్ట్ చేయను. అది కడిగేసి పక్కన పెట్టుకున్నా కర్రీలో వేసుకుందాము అనేసి. ఇంక ఇప్పుడు ఈ లోపుగా ఏంటంటే నాకు నెయ్యి అయితే కాగిపోయిందండి. ఈ నెయ్యి కూడాను చూస్తున్నారుగా, నేను మరీ బాగా కాగనివ్వట్లేదు, ఎందుకంటే ఇవి నెయ్యి అంతా నేను సున్నుండలు చేయటానికి, ఏమైనా పిండి వంటలు చేయటానికి వాడుతున్నాను కాబట్టి మరీ మసలి కాగకుండా మీడియంగా కాగితే చాలన్నమాట. ఇంకా పిండి వంటల్లో వాటిల్లో వాడచ్చు అనమాట. ఇంకా అందుకనే మరీ మసలు కాగేయలేదు. అంతే కదండి, నేను ఒక నెల చేసిన నెయ్యి మాత్రమే నేను ఇంట్లో వాడుకుంటాను. మిగిలిన ప్రతి నెల వచ్చే నెయ్యి అయితే నేను బయటకు అమ్మేసుకుంటూ ఉంటాను. నాకు దానివల్ల ఈ నెయ్యి వల్ల ఇంచుమించుగా నెలకి ఒక 500-600 ఆదాయం అయితే వస్తుంది. ఆ 500-600 నేను మా వారికి ఇవ్వనండి, పక్కనైతే దాచేసుకుంటాను. ఎప్పుడు కూడా ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు మనం పక్కనే దాచుకుంటే ఏ బొట్టు బిల్లో ఏ గాజులో కావాలన్నప్పుడు మనకి మనం వాడుకోవచ్చు అనమాట, మగవాళ్ళని అడగకుండా. ఇవాళ ఇంకా చికెను ములక్కాయ అయితే వండుదాం అనేసి ఒక 3 ఉల్లిపాయలు, అలాగే ఒక ములక్కాయ, ఒక అర కేజీ చికెను. ఈ చికెన్ని ఉప్పు నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న చికెన్ అనమాట. అలాగే ఇప్పుడు మూకిడి తీసుకుని మూకిడిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ములక్కాయ ముక్కలు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడగా సాల్ట్ అనేది వేసి ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ ములక్కాయ అనేది మనకి పెరట్లో కాసింది అనమాట, మన చెట్టుకి కాసిన ఫస్ట్ ములక్కాయ చికెన్ వేసి వండుతున్నాను అనమాట. ఉల్లిపాయలు బాగా మగ్గాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా అన్నది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుని ఈ మసాలా పచ్చివాసన పోయేదాకా కలుపుతూ వేపుకోవాలండి. ఈ మసాలా కొంచెం అడుగు పట్టే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇందులో మనం జీడిపప్పు అది వేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోనే మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ కూడా వేసుకోవాలి. అంటే ఉప్పు నీళ్ళలో నానబెట్టిన చికెన్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో చికెన్ వేయటం వల్ల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా మనకి చికెన్ పీస్ అన్నది ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం మిక్సీలో కొద్దిగా వాటర్ వేసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ కూడా వేసేసాను. ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలన్నమాట. చికెన్లో ఉండేటువంటి వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మనం ఇది చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడు బాగా చికెన్ ఉడికిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఇందులో కారం అన్నది వేసుకుంటాను. ఇది కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది అనమాట, అందుకే నేను 2 టేబుల్ స్పూన్ల కారం అన్నది వేసుకున్నాను అనమాట. అలాగే చిటికెడంత పసుపు. ఈ పసుపు అది కూడా నేను ఇంట్లోనే గ్రైండ్ చేయించుకుంటానండి. ఒక 2 కేజీలు పసుపు తెచ్చుకుని చక్కగా ఆరబెట్టుకుని గ్రైండ్ చేయించుకుంటా సంవత్సరానికి ఒకసారి. అలాగే ఈ గరం మసాలా కూడా నేనే తయారు చేశాను. ఈ గరం మసాలా వీడియో కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఈ ఒక్క మసాలా ఉందంటే ఫ్రైల్లోకి వాటిల్లోకి చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కారంలో ఉండేటువంటి పచ్చి వాసన పోయేదాకా చక్కగా వేపుకుని ఇప్పుడు మనం దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఇలా వేపేసుకుందాము. కలుపుతూనే ఉండాలి, కారం వేసాక కూడా అడుగు పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి అయితే బాగా కలుపుకుంటూ వేపుకోవాలన్నమాట. ఈ చికెన్ని ఇలాగా నేను చూపించిన మసాలాతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు మీరు ఎప్పుడు చేసినా కూడా ఇలాగే వండు అనేసి ఇంట్లో వాళ్ళు అడగకపోతే నన్ను అడగండి, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని చక్కగా ఈ వాటర్ అంతా దగ్గర పడనిస్తే అంటే chickencurry ready అయిపోయింది. ఇక్కడితో వీడియో కూడా అయిపోయింది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోలో నేను చూపించిన టిప్స్ కానీ చెప్పిన మాటలు కానీ ఒక్కసారి ఫాలో అవ్వండి, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. నేను చేసేవే మీకు చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినందుకు thanks for watching.